లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే సహించేదే లేదని మాల సంఘాల నాయకులు హెచ్చరించారు వర్గీకరణకు వ్యతిరేకంగా పంతొమ్మిది అసెంబ్లీ ముట్టడికి పిలుపునిస్తామని వెల్లడించారు మాల సంఘ నాయకులు మీడియాతో మాట్లాడుతూ సీఎం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా లక్షల మందితో ఈ నెల పంతొమ్మిదిన అసెంబ్లీ ముట్టడికి పిలుపునిస్తున్నట్లు ప్రకటించారు వర్గీకరణను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమన్నారు సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తున్నామని అది తీర్పు కాదు సూచన మాత్రమే అని అన్నారు వర్గీకరణకు వ్యతిరేకంగా పార్లమెంటులో చట్టం చేయాలని డిమాండ్ చేశారు ఈ సమావేశంలో పటేల్ కిష్టయ్య మల్లప్ప జగదీష్ హనుమంతు ఎల్లప్ప అంజలప్ప రాములు శేఖర్ కృష్ణ విజయ్ కుమార్ నరేష్ కృష్ణ కాశప్ప తదితరులు పాల్గొన్నారు పంతొమ్మిదో తారీఖు జరగబోయేటటువంటి రాష్ట్ర మహలమాడు మాలమానాడు పిలుపు మేరకు తాండ్రు కాన్స్టిట్యు నుండి మాల అందరూ కూడా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి ఇక్కడ నుండి రెండు వందల మందిగా బయలుదేరడం జరుగుతుంది అయితే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే రిజర్వేషన్ పరంగా మాలా మాదిగా రెండు ఒకటి కాకుండా ఈరోజు రిజర్వేషన్ పరంగా కొట్లాడడం అనేది జరుగుతుంది భూసో సోపాట్లు ఏమైతున్నాయో ఈ రెండు కులాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు రాజ్యాధికారం వైపు వాళ్ళు గద్దెని గద్దెనెక్కి ఈరోజు మన మధ్యలో కొట్లాట పెట్టడం జరుగుతుంది అంతేకాకుండా మనం అందరం కూడా ఐక్యంగా ఉంటే మన రాజ్యాధికారం మన చేతిలో ఉంటే మనం ఏమైనా చేసుకోవడానికి మనందరం కూడా ఆస్కారం ఉండదు ఇంకోటి మనం రిజర్వేషన్ అనేది వ్యతిరేకం కాదు మన యొక్క పెద్దలు చెప్పినట్టు ఆర్టికల్ మూడు వందల నలభై నలభై ఒకటి ప్రకారం పార్లమెంటు రాజ్యసభలో బిల్లు పెట్టి దాన్ని వర్గీకరణ చేయమని చెప్పి మనవాళ్ళు అంటున్నారు ఆ విధంగా మన దగ్గర ఆలోచించకుండా కేవలం పైన విషంగ కక్కి మాలలు మన్వాదులంటూ ఇంకొక రకంగా ఇంకొక రకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి ఈరోజు మనల్ని ఏ ఒక అన్నదమ్ములుగా ఉన్నటువంటి వాళ్ళని దూరం చేసే పరిస్థితి ఉన్నది కాబట్టి ఏది ఏమైనా మరికొని తాండూరు హైదరాబాద్లో జరిగినటువంటి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మేము తాండూరు కాన్స్టెన్సీ నుండి పెద్ద ఎత్తున పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం పంతొమ్మిది తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర మాలమల అధ్యక్షులు మాల మహానాడు అధ్యక్షులు పిలుపు మేరకు మరి తాండూరు కాన్స్టిచెన్సీ నుండి మాలలు తాండూరు కాన్స్టిచున్సీ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తాండూల జమా జమా జమ జరిగింది మరి కా రేపు అసెంబ్లీ ముట్టడికి ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున తల్లి వెళ్ళినందుకు సిద్ధంగా ఉన్నారు మాలలందరూ కూడా కాబట్టి మరి రేవంత్ రెడ్డికి నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఇక్కడ నుంచి మరి మాలలంతా కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేసి ఓటు వేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు మరి మాదియలకు సపోర్ట్గా మీరు మాట్లాడడం అంటే చాలా ఇది నిద్రుగం మరి చే ఈ వ్యతిరేకానికి మీరు ముందుకు సా వ్యతిరేకం అనేది మీరు మర్చిపోవాలని చెప్పేసి ఈ సమ్మకాన్ని చెప్తున్నాం కాబట్టి మాదియలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ ఇస్తే మాలలందరము మరి మేమందరం కూడా మీకు సపోర్ట్ ఇచ్చేవారికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జయింది మరి దీనికి మీరు వ్యతిరేకంగా మాట్లాడడం వర్గీకరణ చేయడం అంటే చాలా చాలా మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు ఎప్పుడన్నా అర్థం చేసుకొని తాండూరు కాన్సెన్స్ నుంచి మాలలు పెద్ద ఎత్తున అసెంబ్లీని ముట్టడించడానికి భారీ ఎత్తున తరలుతున్నాము మరి మా గవర్నమెంటు ఉండని రోజులు మరి మాకు ఏం చేయాలన్నట్లు చెప్పేసి మందకృష్ణ కృష్ణ మాదిగా బీజేపీని ఎత్తి మీద పెట్టుకొని మరి మరి మరీ వాళ్ళని పోడుకుంటూ మాలల మీద వ్యతిరేకత మాట్లాడుకుంటూ చిన్న చూపు చూసుకుంటా ఆయన మాట్లాడు సరైనది కాదు అందుకే మాలలు కూడా సిద్ధంగానే ఉన్నారు ఏం చేసినా అని కూడా దానికి అడ్డుకునికి అందరు కూడా ముందుగా కలిసికట్టుగా పనిచేస్తున్నారు కాబట్టి ఇది గవర్నమెంటు మన తెలంగాణ గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు తన వైఫల్యాన్ని వెనుకకు తీసుకొని మరి మాలలకు మాదియలకు న్యాయం చేయాలంటని కోరుకుంటున్నాము ఇక్కడి నుంచి ఇక్కడ వెళ్ళినా కూడా మాలలు పెద్ద ఎత్తున దండోలు దండోలు కదులుతున్నారు ఉన్న పరేడ్ గ్రామంలో పది లక్షల మందితో మాలలు మీటింగ్ జరగడం జరిగింది మరి అలాగే ఆంధ్రల గుంటూరులో కూడా పెద్ద ఎత్తున మీటింగ్ కూడా పెట్టినరు మరి అది చూసి కనీసము మాలల మీద కనికరించి ఆయన కూడా దయదలించి ఈ వ్యతిరేకత ఎంక తీసుకోవాలని కోరుకుంటున్నాము ఇక నుంచి మాలల పోరాటం ఆగాదంట చెప్పుకుంటా ముగిస్తున్నాము జై భీమ్ జై మాల